నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మాట్లాడి మీకు చెప్పేశారు. నేను ఇక్కడ వి.కోట పోలీస్ స్టేషన్లో 2018లో వర్క్ చేశాను. సో నన్ను గుర్తు పెట్టుకొని ఇక్కడికి పిలిచినందుకు రఘుపతి గారికి నాకు స్పెషల్ thanks చెప్తున్నాను. ఇంతకు ముందు కూడా ఇక్కడ హాస్టల్ ఉంది. హాస్టల్కి వెళ్ళి పిల్లలకి మాకు తోచినంత ఏదో ఒకటి సహాయం చేయడం అలా చేశాము. కాకపోతే అప్పుడు మీరు 2018 అంటే చిన్నపిల్లలుగా ఉండేటచ్చు, నేను ఉండేది కూడా మీకు తెలిసిండొచ్చు, తెలిసిండకపోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ దేశవ్యాప్తంగా గ్రంథాలయ వారోత్సవాలు జరుపుతున్నారు, ఓకేనా? గ్రంథాలయం అనేది ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా మనము అందరము విద్యార్థులంతా పల్లెల నుంచి లేదా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది, కొంతమంది తల్లిదండ్రులు బుక్స్ కొనివ్వలేని పరిస్థితి. అలాంటి అప్పుడు మన గ్రంథాలయంలో అన్ని బుక్కులు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ లేనట్లయితే మీ ఇన్ఛార్జ్ వాళ్ళకి చెప్పినట్లయితే పలానా బుక్లు అని అలా కూడా తెచ్చిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న బుక్స్ తీసుకొని చదివి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏం జరుగుతుంది, పక్కన ఎవరైనా ఆడుకుంటా ఉంటారు లేదా సినిమాకి వెళ్తా ఉంటారు. మనకేమనిపిస్తుంది, మనం కూడా అదే పని చేయాలనిపిస్తుంది, అంతేనా? సో ఆ పని అంటే ఆడుకోండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అన్న గ్రంథాలయంలో స్పెండ్ చేసి ఏమొస్తుంది బుక్కులు చదవడం వల్ల? నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఆస్తుల కోసం కొట్లాడుతూ ఉంటారు, తెలుసు కదా, అక్కా చెల్లెలు, అన్న తమ్ములు, ఈవెన్ తండ్రి కొడుకు కూడా కొట్లాడుతూ ఉంటారు. జ్ఞానం అనేది ఉంటే ఎవరైనా లాక్కోవడానికి అవుతుందా? లేదు. సో మీరేం చేయాలి, జ్ఞానాన్ని ఆర్జించాలి. ఏ విధంగా తీసుకోగలరు దాన్ని? చదవడం వల్ల లేదా ఏదైనా వినడం వల్ల. ఇప్పుడు టీవీలో వస్తూ ఉంటాయి రావా, టీవీలో మూవీస్లో కూడా కొన్ని మోటివేషన్లు ఉంటాయి. మెయిన్ ముఖ్యంగా నా తరపున పోలీస్గా చెప్పడానికి ఏంటంటే, పిల్లలంతా ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాకే చెప్పారు, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఏం చేస్తారు, నా ఫెయిల్ అయిపోయినాను, నా ఫ్రెండ్ ఫస్ట్ వచ్చింది, ఇంకా నాకు ఈ జీవితం వద్దురా బాబు అని వెంటనే పోయి ఫ్యాన్ వేసుకోవడం, మందు తాగడం, ఇవే మా దగ్గరకు వచ్చేది. సో ఇప్పుడు ఒకసారి ఓడిపోతే మనం గెలవలేమా? ఇంకా గెలుస్తాం. సో అది ఎప్పుడు ఉండాలా, ఓడిపోయినప్పుడు నిన్ను నువ్వు తట్టుకొని ముందుకు నడవాలా, అంతేనా? ప్రతిసారి ఎవరో ఒకరు, ఇప్పుడు నేను సారు మేడం వాళ్ళు చెప్తా ఉంటారు, రేపొద్దున ఈ రోజు చెప్పడానికి ఎవరు ఉండరు కదా, అమ్మా నాన్న బిజీగా ఉంటారు. మనల్ని మన అమ్మా నాన్న ఎందుకు చదివిస్తున్నారు, ఎందుకు చదివిస్తారు? వాళ్ళు ఎంతో కష్టపడి మా దగ్గరకు వచ్చే కంప్లైంట్ అంటే ఏంటంటే, కష్టపడి చదివిస్తా అంటారు కూలికి పోయి. పిల్లలు ఏం చేస్తారు, ప్రేమ, ఇంకొకరిని లవ్ చేయడం, అది అట్రాక్షన్ నాన్న. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీరిద్దరు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడతారు, వెళ్ళిపోతారు, రేపు పొద్దున ఫ్యూచర్ బయటకు నూకేస్తాడు వాడు.
మనము ఒక స్థాయిలో ఉన్న తర్వాత, అంటే ప్రేమ తప్పని చెప్పట్లే, ఒక స్థాయిలో మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఓకేనా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నిన్ను చూడ్డానికి ఎవరు? మీరు వాడుతున్న ప్రతి డ్రెస్ తెచ్చిచ్చింది ఎవరు? తల్లిదండ్రులు, అంతేనా? ఈ రోజు ఒకడు వచ్చి మంచిగా మాట్లాడతాడు. సో మా అమ్మలు ఖచ్చితంగా తిడతారు కదా మనం తప్పు చేస్తే. ఇష్టమైన రంగాన్ని ఏదైనా చూస్ చేసుకొని దానిని ఖచ్చితంగా సాధించాలి అని ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. పోలీసేనే కాదు, మీకంటూ ఏ రంగంలో ఇష్టం ఉంటే ఆ రంగానికి వెళ్ళిపోవడం. సో దానికి సాధించాలి అంటే మనం ఏం చేయాలని తెలియాలి కదా, అంతేనా? పోలీస్ కావాలంటే ఏం చేయాలనేది కూడా తెలియాలి కదా. టీచర్ కావాలి, ఏ విధంగా వెళ్ళాలి? సో మీరు అది తెలుసుకోవాలి, లేదా తెలిసిన వాళ్ళు ఉంటారు ఆల్రెడీ, వాళ్ళని కనుక్కొని ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది తెలుసుకొని దాని ప్రకారం స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది జాబ్ చేయాలనుకుంటున్నారు? అందరూ చేయాలనుకుంటున్నారా? Okay, very good. ఏ క్లాస్ నానా మీరు? 9th. Next 10th class. Tabs ఇస్తారు, ట్యాబ్స్ ఇచ్చింటారు కదా. ట్యాబ్స్ ఎందుకు యూజ్ చేస్తున్నారు? నిజం చెప్పండి. సరే, ఇప్పుడు చెప్తానండి, మీరు నా దగ్గర చెప్పడానికి సిగ్గుపడతా ఉండొచ్చు. ఒక స్కూల్కి వెళ్ళాము, ట్యాబ్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే దాని నిండా మొత్తం డౌన్లోడ్ చేసుకున్నారు మేడం.
నమస్కారాలు పిల్లలందరికీ ఆశీస్సులు. సార్కి, వహాబ్ సార్ గారికి కూడా నా నమస్కారాలు. నా గురించి అయితే పిల్లలకి అందరికీ మీకు బాగా తెలుసు, because everyday I'm taking class. So ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రతి రఘు సార్ కానీ, లైబ్రరీయన్ సార్ కానీ చాలామంది మిమ్మల్ని మీకు ఇంట్రడ్యూస్ చేశారు. ప్రతి ఒక్క మనిషి కూడాను ఇక్కడ కూర్చోన్న వల్ల అంత ఈజీగా వచ్చి ఈ చైర్లో కూర్చోలేదు. So everybody struggle from their life, from their beginning. So children నుంచి, చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళు స్ట్రగుల్ చేస్తే కానీ ఒక మంచి స్టేజ్కి రాలేదన్నమాట. సో ఇక్కడ మీరు వచ్చినారు, మీరు వెళ్ళేసిన మీ ఫ్రెండ్స్కి కూడా సర్క్యులేట్ చేయండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడాను బాగా కష్టపడి పైకి వచ్చినారు. మీరు ఈ ప్లేస్లో కూర్చోవడం కాదు, ఇక్కడ వచ్చి ప్లేస్లో కూర్చోవాలన్నమాట. అలాంటి ప్లేస్కి వెళ్తేనే నేను ఒక టీచర్గా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫర్ ఎగ్జాంపుల్, నా గురించి ఒక చిన్న చెప్పుకుంటాను. సో నేను కూడా 10th వరకు కూడాను తెలుగు మీడియమే చదివాను. బట్ యాజ్ చాలా నార్మల్, చాలా నార్మల్. 10thలో నేను ఫెయిల్ అయ్యాను కూడా. ఎందుకంటే నాకు టీచర్స్ కూడా ఎవ్వరు లేరు. ఒక మొత్తం హై స్కూల్కి కలిపితే ఒకే ఇద్దరు టీచర్స్ ఉన్నారు. ఒక విలేజ్ స్కూల్లో చదివినాం. సో మా పేరెంట్స్ కూడా పెద్దగా ఎంకరేజ్ చేయలేదు. So then I left from my school. So దాదాపుగా 10 ఇయర్స్ అలానే గడిపేశాను. ఇంకా పెళ్లి చేసి ఇచ్చేసినారు. పెళ్ళి అయిపోయిన తర్వాత then I started my studies. So that too I started my studies in English. So when I started my studies in English, I struggled a lot. చాలా కష్టపడ్డాను. ఎందుకంటే పూర్తిగా చదవడం అనేది ఆపేసి అట్ ఏ టైం ఇంగ్లీష్ తీసుకోవడము, ఒక తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడము, డిగ్రీ కంప్లీట్ చేయడము, పీజీ కంప్లీట్ చేయడము, టెస్ట్ రాయడము, డిఎస్సి రాయడము, దాంట్లో క్వాలిఫై అవ్వడము, ర్యాంక్ రావడము. బట్ నా బ్యాడ్ లక్ ఏమైందంటే ఒక 10 ఇయర్స్ కోర్టులో ఉండిపోయేసింది. దాని తర్వాత మళ్ళీ అచీవ్ చేసి ఈ ప్లేస్కి వచ్చేసింది.
అలాని 24 అవర్స్ చదువుకోవాలని అయితే కాదు, కానీ ఉన్న టైం యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా కొంచెం టైం లైబ్రరీలో స్పెండ్ చేయండి. సో that me life change అవుతుంది. మీరు ఇప్పుడు చదువుకోకుండా టైం వేస్ట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు బాగా ఎంజాయ్.
చదవాలి. ఇష్టపడి చదివినప్పుడే ఇప్పుడు సినిమాకి వెళ్తారు, ఒక డైలాగ్ బ్రహ్మానందం ఒక కామెడీ చేస్తారు, అది లైఫ్ బాగా గుర్తుంటుంది. అదే ఒక లెసన్ చెప్పి దాంట్లో క్వశ్చన్ నేర్చుకోమంటే మీకు గుర్తుంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయటం లేదు, మీరు అక్కడ కాన్సన్ట్రేషన్ చేసినట్టు ఇక్కడ చేయటం లేదు. ఆ ఏదో కాన్సన్ట్రేషన్ చేసి ఈ చదువు పైన కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే మీరు గొప్ప స్థాయికి వెళ్తారు, సాధించినట్టు. ఈ 20 సంవత్సరాలు ఎవరైతే లైఫ్లో కష్టపడి చదువుకుంటారో 80 ఇయర్స్ లైఫ్ లాంగ్ హ్యాపీగా కూర్చొని తింటారు, హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఉంటారు. ఈ 20 ఇయర్స్ ఎవరైతే ఎంజాయ్ చేస్తారో 80 ఇయర్స్ బొడ్డు చాకరీ చేయాలి, కూలి పని చేయాలి. కూలి పని చేయాలంటే మీ నుంచి కాదు.
మా హస్బెండ్ కానీ మనం ఎప్పుడైతే మన క్యారెక్టర్ని మంచిగా నిలబెట్టుకుంటామో అప్పుడే ఏదైనా సాధించుకోగలుగుతాం. ఎప్పుడు చదువు చదువే కాదు, ఫస్ట్ మన క్యారెక్టర్ని మనం డిసైడ్ చేసుకోవాలి. మనం ఇట్లా ఉండాలి, మన క్యారెక్టర్ని డిసైడ్ చేసుకుంటే ఆ తర్వాత ఏదైనా కానీ మీరు సాఫీగా సాధించవచ్చు. ఓకేనా? సో ఆల్ the best అందరికీ, బాగా చదువుకోండి. అందరికీ గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు.
సో సొంతంగా నా బిడ్డతో పాటు ఇంకొక 10 మంది పిల్లలను చేరదీసినాను అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏమంటే ఇది ఏదో ధనాపేక్ష వాటి వలన మన విలువను కోల్పోతాము. అక్కడ పోయేసి వాళ్ళని చూపించుకొని డబ్బులు తీసుకొని తినడము, వాళ్ళ వల్ల బతకడము ఇది కాదు. స్వతంత్రంగా స్వచ్ఛందంగా మనం సేవ చేయగలను. సో సేవ చేస్తున్నాను. దీనిలో నా గొప్పతనం ఏం లేదు. చేయాలని ఇప్పుడు అన్నారు కదా, మహిళలు ఎంత దూరమైనా వెళ్తారు, దానిలో ఇదొక పార్ట్ అన్నమాట, ఇదొక భాగం నేను తీసుకున్నది. ఇప్పుడు మేడం గారు ఉన్నారు, ఆమె లక్ష్మక్క, ఆమె వాళ్ళ వాళ్ళ దీనిలో వాళ్ళు వెళ్తారు. చదువు కొంతమందికి చదువు వస్తుంది, కొంతమందికి చదువు రాదు, లోక జ్ఞానం ఉంటుంది, దాన్ని తీసుకొని పైకి రావాలి. ఇంక ఇది ఒక్కటే చెప్పగలుగుతాను. నా గురించి అయితే ప్రత్యేకంగా ఏం లేదు. ఒక చిన్న బడి అనమాట, 15 మంది పిల్లలు ఉన్నారు, ఏమీ తెలియని పిల్లలు, ప్రత్యేక ప్రతిభావంతులు అంటారనమాట. అదొకటి నడుపుతున్నాను. ఇంక ఈరోజు గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఈరోజు 7వ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ పుట్టినరోజును ఇట్లా చేసుకుంటారనమాట. ఇంకొక విషయం, ఈరోజు అంతర్జాతీయ పురుషుల దినోత్సవం అనమాట. సో ప్రతి పురుషుడు ఏదో ఒకటి చేస్తున్నారు, వీళ్ళకు శుభాకాంక్షలు తెలుపుకుందాం. ఫస్ట్ మనం ప్రతి పురుషులకి శుభాకాంక్షలు తెలుపుకొని నేను ముగిస్తున్నాను.
వల్ల తలెత్తుకోవాల్సి వస్తుంది.
అని చెప్పారు కదా. నేను చదువుతున్నప్పుడు నేను ఖచ్చితంగా 1 hour daily 1 hour నేను ఆ రోజు ఉన్నా లేకపోయినా నేను 1 అవర్ అనేది ఒక లైబ్రరీలో 1 అవర్ స్పెండ్ చేసేదాన్ని. లైబ్రరీ ఎలా చేంజ్ చేస్తుందంటే మన లైఫ్ స్టైలే చేంజ్ చేసేస్తుంది. 1 అవర్ ఒక్కరోజు ఇంట్రెస్ట్ రాకపోవచ్చు, నెక్స్ట్ రోజు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక బుక్ తీస్తుంది. Then ఆ నాలెడ్జ్ గెయిన్ చేశాక ఇంకొంచెం ఎక్కువ గెయిన్ చేయాలనిపిస్తుంది. ఈ జాతీయ వార్షికోత్సవం పెట్టి మీకు అందరికీ కొంచెం అవగాహన తెప్పించడం కోసం సార్ ఎంత ప్రయత్నిస్తున్నారు. మీరు కొంచెం ఈ రోజు నుంచి కూడా నేను చెప్తున్నాను, 1 అవర్ ఫోన్ చూడడం ఆపేసి లైబ్రరీకి వచ్చి 1 అవర్ స్పెండ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. మిగతా అంతా లక్ష్మీ అక్క గారు చెప్పారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.